Hi friends, welcome to Vizag Flats T V. Friends, మనం చూసినటువంటి ఈ three BHK house Visakhapatnam జిల్లాలోని మహా విశాఖపట్నం పరిధిలో ఉన్నటువంటి షీలానగర్ ఏరియాలో ఉండి ఉంది. ఇది మంచి కమర్షియల్ ఏరియాలో ఉంది. హైవేకి ఆనుకునే వస్తుంది. ఈ three BHK మొత్తం పదమూడు వందల యాభై ఎస్ఎఫ్ కలిగి ఉంది. ఎయిర్పోర్ట్కు అతి చేరువలో షీలానగర్ ఏరియా మంచి అన్ని ట్రాన్స్పోర్ట్కి అనుకూలమైనటువంటి ఈ ఫ్లాట్ సిక్స్టీ ఫీట్ రోడ్డుకు ఆనుకుని ఉంటుంది. హైవేకి సెకండ్ బిట్ వస్తుంది. ఐసిఐసిఐ బ్యాంకు, హెచ్డిఎఫ్సి బ్యాంకు, అదేవిధంగా విజేత సూపర్ మార్కెట్ గుడ్డను ఆనుకొని ఉన్నటువంటి ఫ్లాట్ ఇది. మొత్తం ఫర్నిష్డ్ ఉందండి. దీనికి ఫాల్సింగ్ చేస్తుంది. Five seater deluxe sofa, fifty seven inches L G T V, L G fridge ఉంది. రెండు డబుల్ కార్డ్స్ కూడా ఉన్నాయి. వన్ పాయింట్ ఫైవ్ టన్ రెండు ఏసీలు ఉన్నాయి. Eight K G I N B washing machine కూడా ఉంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ఫ్లాట్ ఈ ఫ్లాట్ కలిగిన వాళ్ళు వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అవడం వల్ల మొత్తం ఇంటితో పాటు ఇదంతా కూడాను టోటల్గా చెప్తున్నారు. పూర్తి వివరాలకు వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో ఛానల్ తరపున పూర్తి సహకారం ఉంటుంది. మీరు ఏదైనా హౌస్ కానీ, ఇండివిజువల్ హౌస్ కానీ, ఫ్లాట్ కానీ అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు ఫోన్ చేసి వివరాలు తెలపండి. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉండి మీకు హౌస్ సైట్ కానీ హౌస్ కానీ సరైనటువంటి ఇదిలో లేకుండా ఏదైనా డిస్టర్బెన్స్ ఉంటే మేము అది ట్యాకిల్ చేస్తాం. కాబట్టి మీరు అలాంటివి ఉన్నా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇక ఈ three BHK flat విషయానికి వస్తే చాలా మంచి ఏరియాలో పాష్ లొకాలిటీలో ఉంది ఇది. ఈ ఫర్నిష్ మొత్తం full full furnished, false ceiling అన్నీ అయ్యి ఈ టోటల్ ఫర్నిచర్తో పాటు మొత్తంగా కలిపి డెబ్బై ఐదు లక్షల రూపాయలు మాత్రమే చెప్తున్నారు. హైవేకి రెండో బిట్ వస్తుంది. సిక్స్టీ ఫీట్ రోడ్డు కూడా ఆనుకొని చాలా బస్ స్టాండ్కు, అదేవిధంగా రైల్వే స్టేషన్కు, ఎయిర్పోర్ట్కు అన్నిటికీ చాలా అనుకూలంగా ఉంటుంది.
పూర్తి వివరాలకు ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఆడియో కట్ అయినప్పటికీ మొత్తం ఇల్లంతా చూపించడం జరుగుతుంది కాబట్టి స్కిప్ చేయకుండా మొత్తం హౌస్ మొత్తం చూడండి. కరెక్ట్గా మీరు ఈ విధంగా ఉన్నటువంటి ఫ్లాట్ను కొనదలుచుకున్నట్లే వెంటనే మాకు ఫోన్ చేయండి. ఈ ఫ్లాట్ ఖరీదు డెబ్బై ఐదు లక్షల రూపాయలు మాత్రమే. అంటే ఈ మీరు ఈ ఇంటిని చూస్తున్నారు, మొత్తం పదమూడు వందల యాభై స్క్వేర్ యార్డ్ కలిగిన త్రీ బిహెచ్కే మొత్తంగా కలిపి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారు. కాబట్టి కొనదలసిన వారు మీరు వెంటనే మాకు ఫోన్ చేయండి, లేదంటే వాట్సాప్లో కూడాను మెసేజ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.